పెద్ద పెద్ద పరిశ్రమలు వచ్చేవి పదేళ్ల కింద ప్రత్యేక హోదా రాలేదు పట్టుమని పది పెద్ద కొత్త పరిశ్రమలు రాలేదు మన బిడ్డలకు ఉద్యోగాలు రాలేదు మన ఎకానమీ పెరగలేదు మనకు అభివృద్ధి జరగలేదు పదేళ్ళగా బిజెపి పార్టీ కేంద్రంలో అధికారంలోనే ఉంది పదేళ్ళగా పదేళ్లలో ఐదు సంవత్సరాలు మొదటి ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆ తర్వాత ఐదు సంవత్సరాలు జగనన్న గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు పదేళ్ల కింద అందరూ చెప్పిన మాట అసలు ఐదేళ్లు మనకు స్పెషల్ స్టేటస్ సరిపోదు పదేళ్ళు ఇస్తామని బీజేపీ అంటే లేదు పదైదేళ్లు కావాలి అని చంద్రబాబు గారు అన్నారు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారంటే ఒక్కసారి కూడా మళ్ళీ ప్రత్యేక హోదా గురించి మాట్లాడలేదు ఆ తర్వాత జగనన్నగారు గారు ముఖ్యమంత్రి అయ్యారు అన్న గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఉద్యమాలు చేశాడు నిరాహార దీక్షలు కూడా చేశాడు ఆఖరికి మూకుమ్మడిగా రాజీనామాలు చేద్దాం ప్రత్యేక హోదా ఎందుకు రాదు అని చంద్రబాబు గారిని సవాలు కూడా చేశారు తీరా అన్న గారు ముఖ్యమంత్రి అయ్యారు అన్న గారు ముఖ్యమంత్రి అయ్యాక ఒక్కసారంటే ఒక్కసారైనా ప్రత్యేక హోదా గురించి ఒక్క నిజమైన ఉద్యమం అయినా చేశారా ఒక్క నిజమైన ఉద్యమం చేయలేదు పోనీ ప్రత్యేక హోదా మనకు రాలేదు పోలవరం ప్రాజెక్టు తొంభై శాతం నిధులు కేంద్రం ఇచ్చి కేంద్రమే పర్మిషన్లు తెచ్చి కేంద్రమే కట్టాల్సిన ప్రాజెక్టు ఇరవై లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టు ఈ తుని నియోజకవర్గంలో కూడా లక్ష ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టు పోనీ పోలవరం ప్రాజెక్ట్ అయినా బీజేపీతో వీళ్ళు సాధించుకున్నారా అటు చంద్రబాబు అయినా ఇటు జగన్ రెడ్డి గారైనా అంటే ఒక్కటి కూడా పోలవరం కూడా సాధించుకోలేదు తీరా చూస్తే రాజధాని ఎక్కడుంది రాజధాని ఉందా చంద్రబాబు గారేమో అమరావతి రాజధాని అంటారు సింగపూర్ లాగా తయారు చేస్తాను అని త్రీ గ్రాఫిక్స్ చూపిస్తాడు జగన్మోహన్ రెడ్డి గారేమో ఒకటి సరిపోదు మనకు మూడు ఉండాలి అంటారు పోనీ మూడిట్లో ఒకటైనా తయారైందా అంటే అది లేదు ఆఖరికి తిరిగి చూస్తే పదేళ్ల కిత పదేళ్ల క్రితము మనం ఎక్కడున్నామో ఎక్కడ గొంగలి పడిందో అక్కడే ఉందా గొంగలి ఒక్క రాజధాని అంటే ఒక్క రాజధాని కూడా లేదు తీరా మన పరిస్థితి ఇంత అధ్వానంగా ఉంది పోలవరం లేదు రాజధాని లేదు మనకు స్పెషల్ స్టేటస్ లేదు కొత్త పరిశ్రమలు రాలేదు మన బిడ్డలకు ఉద్యోగాలు రాలేదు మన రైతులు బాగుపడలేదు మొత్తం అంతా అప్పుల పాలైపోయారు రాష్ట్రం కూడా అప్పుల కుప్ప అయిపోయింది ఇంత అన్యాయం జరుగుతున్నా ఈరోజు మన రాష్ట్ర ప్రజలకు మన రాష్ట్రానికి ఇంత అన్యాయం జరుగుతున్నా నిస్సిగ్గుగా ఈ రోజు అధికార పక్షము ప్రభుత్వము వైసీపీ